Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఛానల్లో మీరు professional way of marking, cutting, stitching, smart way of fashion designing and creating new garments అన్నీ చాలా సింపుల్గా ఈజీ వేలో నేర్పబడుతుంది. ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్, దాన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for subscribe. Hello friends, welcome back to Stylish Trends. ఇవాళ ఈ వీడియో చూసాక మీరు పర్ఫెక్ట్గా PIPING ఎలా చేయాలో తెలుసుకుంటారు. మన డిజైనర్ ప్యాటర్న్స్ అన్నిటికీ దాదాపుగా PIPING యూస్ చేస్తాం. PIPING ఎందుకు యూస్ చేస్తామంటే మనం చేసిన డిజైన్ని హైలైట్ చేయడానికి. సో స్టార్ట్ చేద్దాము. ముందుగా ఫ్యాబ్రిక్ ఏదైతుందో దాన్ని డయాగ్నల్గా కట్ చేసుకోవాలి. సో మార్కింగ్స్ చూద్దాము. క్రాస్గా ఇలా స్కేల్ని ప్లేస్ చేస్తూ లైన్స్ని మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకుందాం. ఇప్పుడు one and half inches mark చేస్తూ ఈ క్రాస్ లైన్ మీద మార్కింగ్స్ చేద్దాం. సో ఇలాగ మనకి ఎంత PIPING కావాలంటే అన్ని లైన్స్ మార్క్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకుందాం. వీటిని బయా స్ట్రిప్స్ లేదా క్రాస్ స్ట్రిప్స్ అంటారు. లెగ్ లైన్స్ అన్నీ యూ షేప్, కర్వ్డ్ షేప్లా ఉంటాయి కాబట్టి మనం బయా స్ట్రిప్స్నే ఎక్కువగా యూస్ చేస్తాం. కొన్ని సందర్భాల్లో మనం స్ట్రైట్ స్ట్రిప్స్ యూస్ చేస్తాం. సో ముఖ్యంగా PIPING చేయడానికి కావాల్సింది ఫూటర్. ఇది సింగిల్ సైడ్ PIPING ఫూటర్. ఇది మనకు sewing మిషన్తో పాటు వస్తుంది. ఇది వన్ సైడే PIPING చేయగలుగుతాం దీంతో. అలానే జిప్ జాయినింగ్కి లేదా లేసెస్, పర్ల్ లేసెస్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా జాయిన్ చేసుకోవచ్చు. అలానే ఇది double side footer, piping footer లేదా జిప్పర్ ఫూటర్ అంటారు. ఇది మనం టూ సైడ్స్ని యూస్ చేసుకోవచ్చు. అంటే నెక్ లైన్స్ కర్వ్డ్గా ఉంటాయి కదా, ఎటు నుంచి అయినా స్టార్ట్ చేస్తూ ఈ ఫూటర్ ద్వారా మనం స్టిచ్ చేసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న బయా స్ట్రిప్ లోపల దీన్ని CORDING లేదా థ్రెడ్ PIPING అంటారు. కార్డ్ని ఇన్సర్ట్ చేస్తూ మీదుగా స్టిచ్ లైన్ చేయాలి.
ముందుగా కొద్దిగా థ్రెడ్ మీద మనం స్టిచ్ చేసుకుందాం. ఇది ఎందుకంటే మూవ్ అవ్వకుండా స్టేబుల్గా అలానే ఉండడానికి. ఇప్పుడు సెంటర్లో CORDING ఉంచేసి మీద CORDING పక్కన నుంచే స్టిచ్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ PIPING అండి. దీన్ని మనము ఎలాంటి నెక్ లైన్స్ కన్నా యూజ్ చేస్తూ ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ PIPING చేశాను కదా, ఇప్పుడు రైట్ సైడ్ చూపిస్తాను. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మనం నెక్ లైన్స్కి యూ షేప్ ఉంటుంది కదా, ఎటు నుంచి అయినా మనం స్టార్ట్ చేస్తూ ఈ ఫూటర్తోని స్టిచ్ చేసుకోవచ్చు. ఫూటర్ని రైట్ సైడ్కి షిఫ్ట్ చేస్తూ సేమ్ ఇందాక ఎలాగైతే స్టిచ్ చేసామో CORDING మీద నుంచి అలానే సెంటర్లో ఇన్సర్ట్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. సో ఇదేండి మన PIPING రెడీ అయిపోయింది. దీన్ని ఏ నెక్ లైన్స్ కన్నా లేదా డిజైనర్ ప్యాటర్న్స్కి హైలైట్ చేసుకోవడానికి మనం యూస్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడం చూపించాను కదా, ఇది చూస్తున్నారు కదా మీరు, లెఫ్ట్ సైడ్ PIPING ఇది. ఇది కంటిన్యూ చేస్తూ స్టిచ్ చేసుకోవడానికి మనకి డబుల్ ఫుటర్ యూస్ అవుతుంది. నార్మల్గా మనకు వచ్చేది sewing మిషన్స్తో పాటు అది సింగిల్ ఫూటర్ అండి, మీరు దాన్నైనా యూస్ చేయొచ్చు. బట్ ఇదైతే ఏదైతే నేను చూపించానో అది ఆల్ పర్పస్ ఫూటర్. ఈ ఫూటర్తో మనం జిప్ జాయినింగ్ చేయొచ్చు, అలానే లేసెస్ ఎడ్జింగ్ కూడా జాయిన్ చేసుకో. సో ఇదండి ఇవాళ ఈ basic interesting and most requested video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ట్రై చేసి లైక్ అండ్ షేర్ it. Me suggestions కానీ రిక్వెస్ట్ కానీ కింద కమెంట్ సెక్షన్లో తెలుపగలరు. Thank you so much for watching. Bye.